వీడియోను కానీ చూసి ప్రజలందరూ కూడా ఇది ప్రజల కోసం వచ్చిన పార్టీ అయినా, పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి అయినా అని అందరు కూడా నిన్న ఆలోచనలో పడిపోయారు. ఎక్కడైనా సరే నిన్న జనసేన పార్టీ లెజిస్లేచర్ సమావేశంలో ఎక్కడైనా సరే మీరు చూడండి, రైతుల సమస్యల మీద కానీ, గిట్టుబాటు ధరల మీద కానీ, అదేవిధంగా యూరియా సమస్యల మీద కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు, కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 34 విభాగాల్లో కూడా ప్రైవేటీకరణ నిలుపుదల చేస్తామని కానీ, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ అమల్లో ఉన్నటువంటి లోపాల గురించి కానీ, సూపర్ 6 సూపర్ 7 హామీల గురించి కానీ, మహిళలు చిన్నారులు పై జరుగుతున్నటువంటి దాడుల గురించి కానీ, గంజాయి డ్రగ్స్ లాంటి అంశాల గురించి కానీ, అదేవిధంగా పెంచిన కరెంటు ఛార్జీల షాకు గురించి కానీ, రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ ఏర్పాటు చేసినటువంటి మద్యం బెల్ట్ షాపుల మీద కానీ, విచ్చలవిడిగా మట్టి మాఫియా, రేషన్ మాఫియా, ఇసుక మాఫియా, అదేవిధంగా అవినీతి మీద ఎక్కడన్నా చర్చ జరిగిందా? ఇట్లాంటి అంశాల మీద కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు కూడా పదే పదే అనేక సభల్లో సమావేశాల్లో చెప్పారు, ప్రతి నియోజకవర్గంలో 500 మంది యువతకి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పి. ఇట్లాంటి అంశాల్లో ఒక్క అంశం మీదైనా సరే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఒక్క అంశం మీదైనా చర్చ జరిగిందా? ఒక్క అంశం మీదైనా చర్చ జరిగిందా? ఇవన్నీ ఆశించి ప్రజలు నిన్న భంగపడ్డారు. నిన్న మనకు ఉపయోగపడేటువంటి ఒక్క అంశం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు. ఇంకా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు దేనికోసం అసలు ఆ పార్టీకని ప్రజలందరూ కూడా జనసేన పార్టీ నుంచి మంచిని ఆశించి అందరు కూడా భంగపడ్డారు. ఈ పార్టీ జనం కోసం వచ్చినటువంటి పార్టీ కాదు, కేవలం చంద్రబాబు గారి సేవ కోసం తెలుగుదేశం పార్టీకి ఒక అనుబంధ విభాగంలాగా పనిచేసేటువంటి పార్టీ అని నిన్న అందరికీ కూడా అర్థమైపోయింది, ప్రజలందరికీ కూడా.
నిన్న చాలామంది JenaSena పార్టీ ఎమ్మెల్యేలు కూడా పవన్ కళ్యాణ్ గారితో 1-to-1 మాట్లాడేటువంటి అవకాశం వచ్చింది, మాట్లాడదాం అని అనుకున్నారు. మంగళగిరిలో మనకి ఎలాగో 1-to-1 మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వట్లేదు, కనీసం విశాఖపట్నంలో మరి ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేశారు కదా, అందుకని పవన్ కళ్యాణ్ గారితో JenaSena పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా 1-to-1 మాట్లాడి సమస్యలన్నీ ప్రస్తావిద్దాం అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు 1-to-1 మాట్లాడేటువంటి అవకాశం ఎందుకు ఇవ్వలేదు తెలుసా అందరికీ? ఎందుకంటే JenaSena పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారు, పదవులన్నీ కూడా వాళ్లే తీసుకుంటున్నారు, అధికారం వాళ్లే చలాయిస్తా ఉన్నారు. ఈ అన్నిటినీ కూడా నియోజకవర్గంలో ఉండేటువంటి సమస్యల్ని, తెలుగుదేశం పార్టీ ఆధిపత్యం ప్రదర్శిస్తున్న విధానాన్ని ఏకరువు పెట్టాలని JenaSena పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా చెప్దామనుకున్నారు. చెప్దామనుకుంటే ఆ అవకాశం కూడా ఇవ్వాల. ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది వస్తుందో, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి కోపం వస్తుందో, ఎక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులకి నాయకులకి కోపం వస్తుందో అని చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ గారు JenaSena పార్టీ ఎమ్మెల్యేలతో 1-to-1 మాట్లాడాల, 1-to-1 మాట్లాడాల. మీరు కావాలంటే ఈ అంశం మీద JenaSena పార్టీ ఎమ్మెల్యేలతో ఒకసారి మాట్లాడచ్చు ఈ విషయం మీద. అట్లాగనే ఎన్నికల ముందు కూడా పవన్ కళ్యాణ్ గారు పదే పదే అనేక అబద్ధాలు చెప్పారు. ఎన్నికల తర్వాత కూడా అలాగే అబద్ధాలు చెప్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చారు, ప్రజలకే మంచి చేయాలి మీరు, కానీ పదే పదే అబద్ధాలు మాట్లాడడం, ప్రజల్ని మభ్యపెట్టాలని చూడడం, ఏ స్థాయి కన్నా దిగజారి అబద్ధపు ప్రచారాలు చేయాలని మీరు చూస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అధికారంలో భాగస్వామ్యంలో ఉన్నారు. ఎన్నికలకు ముందంటే అన్ని అబద్ధాలు అవాస్తవాలు మాట్లాడారు. ఎన్నికల తర్వాత మీరు ప్రజలకు మంచి చేయాలి కదా. ఇంకా అబద్ధాలు, అవాస్తవాలు, బురద జల్లేటువంటి మాటలు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద, YSRCP మీద బురద జల్లడం, విష ప్రచారం చేయడం మీదే మీ దృష్టి అంతా కేంద్రీకరిస్తా ఉన్నారు. మనందరికీ కూడా తెలుసు, సుగాలి ప్రీతి అనేటువంటి ఒక బాలికకి 2017లో అమ్మాయి రేప్కి గురై హత్య గావించబడిందని. ఆ కేసు జరిగింది 2017లో. కానీ పవన్ కళ్యాణ్ గారు 2019 నుంచి 2024 వరకు YSRCP ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు, అబద్ధాలు, అవాస్తవాలు ప్రచారం చేశారు. ఈ కేసులో చాలా మందికి పూర్వపరాలు తెలియక పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి అవాస్తవాల్ని కొంతవరకు విశ్వసించారు కూడా. అసలు YSRCP పార్టీకి సుగాలి ప్రీతి ఘటనకి అసలు సంబంధం ఏమైనా ఉందా? ఆ ఘటన జరిగింది 2017లో. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అధికారంలో ఉన్నారు. ఆ రోజున మరి సంబంధం లేని ఘటనని వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో రకంగా చుట్టి రాష్ట్ర ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టించి చాలా అబద్ధాలు, అవాస్తవాలు మాట్లాడారు కూడా సుగాలి ప్రీతి అంశంలో. మరి మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజున మీరు ఎందుకు ఆ కేసు పరిష్కారం చేయలేకపోతా ఉన్నారు? రాష్ట్రంలో అధికారంలో మీరే ఉన్నారు కదా, కేంద్రంలో అధికారంలో మీరే ఉన్నారు కదా, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటున్నారు? ఎందుకు ఈ కేసు తేల్చలేకపోతా ఉన్నారు? ఈ ప్రశ్నలు అడుగుతా ఉంటే ఎందుకు బుల్డోజ్ చేసి తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతి కుటుంబానికి మంచి చేస్తే మీరు ఆ ఘనతని మీ ఖాతాలో ఎలా వేసుకుంటారు? సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతి కుటుంబానికి చట్టానికి మించి మేలు చేశారు. వారు ఆర్థికంగా 8,25,000 రూపాయల నగదిచ్చారు పరిహారం కింద. సుగాలి ప్రీతి కుటుంబం కోరుకున్న చోట 5 ఎకరాల భూమి ఇచ్చారు, 5 సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చారు, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు. చట్టానికి మించి సుగాలి ప్రీతి కుటుంబానికి మేలు చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా 2020లో సుగాలి ప్రీతి కుటుంబానికి అందజేసిన మాట వాస్తవం. నిస్సిగ్గుగా ఎటువంటి సంకోచం లేకుండా మీడియా ముందు JenaSena పార్టీ ఎమ్మెల్యేలు మీ ఖాతాలో ఎలా వేసుకుంటారు? మీరు ఏం మేలు చేశారు ఆ కుటుంబానికి? మీరు ఇప్పించారా? మీరు ఇప్పించారా? చట్టంలో ఉన్నటువంటి పరిహారానికి, పునరావాసానికి మించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి మేలు చేయలేదా?
2020లోనే సిబిఐ దర్యాప్తు చేయాలని కూడా ఉత్తర్వులు ఇచ్చారు కదా. ఇవన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారికి ఏదా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే పవన్ కళ్యాణ్ గారు చేశారు, JenaSena పార్టీ చేసిందని మీరు నిస్సిగ్గుగా మీ ఖాతాలో ఎలా వేసుకుంటారు? మీ ఘనతగా చెప్పుకోవాలంటే మీరు ఏం చేయాలి? ఇప్పుడు దోషులను పట్టుకోండి, శిక్షించండి. శిక్షించి మేము సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం కోరుకుంటున్నారు, మేము న్యాయం చేశాం, దోషుల్ని పట్టుకున్నాం అని మీరు కూడా మీ ఘనతలా ప్రచారం చేసుకోండి. మీరు ఇప్పుడు ఆ కేసుని ఎందుకు తేల్చలేకపోతా ఉన్నారు? ఎవరు అడ్డుపడుతున్నారు? ప్రభుత్వం మీది, పోలీస్ మీది, కేంద్రం మీది, సిబిఐ మీది, చివరికి వ్యవస్థలన్నీ మీయే కదా. మరి కేసుని మీరు ఎందుకు తేల్చలేకపోతా ఉన్నారు? మీకు ఎవరు అడ్డుపడతా ఉన్నారో కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ఈ కేసు TDP హయాంలో జరిగింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందులు వస్తాయనా మీరు ఈ కేసుని పక్కదారి పట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ కొత్త ఆరోపణలు చేసి ప్రజల్ని పక్కదారి పట్టించేలాగా డిఎన్ఏలు మార్చేశారని చెప్పి వైసీపీ ప్రభుత్వం మీద బురద జల్లేలా వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. డిఎన్ఏలు మార్చడం అంటే ఏదో సినిమాల్లో బొమ్మలు మార్చేసినట్టు, లేకపోతే యాక్టర్స్ని మార్చేసినట్టు, లేదా తెర మీద మొన్న ఏదో సినిమాలో అదేదో పంచ కథలో ఏదో ఉంది కదా, అట్లాంటివి చేసినట్టుగా ఏది పడితే అది చేయడం అనుకున్నారా? ఏది పడితే అది చేయడం అనుకున్నారా? డిఎన్ఏలు మార్చేటువంటి పరిస్థితి 2017 నుంచి 19లో చంద్రబాబు గారి ప్రభుత్వ హయాంలోనే జరిగి ఉంటుంది. అది మీరు ఎందుకు ప్రశ్నించట్లా ఆ విషయాన్ని చెప్పండి, ఎందుకు ప్రశ్నించట్లా? డిఎన్ఏ మార్పు కనుక జరిగితే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరిగి ఉంటుంది. దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లా? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎవరు చొక్కా పట్టుకుంటారు? ఒక అమ్మాయిని హత్య చేసి ఇంత దారుణంగా జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎవరిని ప్రశ్నిస్తారు?
వాస్తవాలన్నీ కూడా 2017 నుంచి 19 మధ్యలో జరిగితే అవన్నీ వక్రీకరించి వైసీపీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఇంతకన్నా దుర్మార్గం, ఇంతకన్నా వంచన ఇంకెక్కడైనా ఉంటుందా? ఇంకెక్కడైనా ఉంటుందా చెప్పండి? చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే కదా ఆధారాలు సేకరించకుండా రుజువులు చెరిపేసి సేకరించడానికి వెళ్ళిన వారిని ఉద్దేశపూర్వకంగానే పోలీసులు పక్కదారి పట్టించారని సుగాలి ప్రీతి తల్లిగారైనటువంటి సుగాలి పార్వతి గారు చెప్పారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎవరిని బెత్తం దెబ్బలు కొడతారు? ఇవన్నీ చంద్రబాబు గారి ప్రభుత్వంలో జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఎవరిని ప్రశ్నిస్తారు? ఇంత పచ్చి అబద్ధాలు చెప్తున్నందుకు ప్రజలు బెత్తం తీసుకొని ఇప్పుడు ఎవరిని కొట్టాలి చెప్పండి, చెప్పండి. మరి పవన్ కళ్యాణ్ గారు నిన్న కూడా మాట్లాడతా రాష్ట్రంలో సోషల్ మీడియాని నియంత్రించేటువంటి చట్టం తేవాలని మాట్లాడుతున్నారు. ఆ సోషల్ మీడియా ఉండబట్టే కదా మీరు, ఆ డిజిటల్ మీడియా ఉండబట్టే కదా మీరు విస్తృతంగా ప్రచారం చేసుకున్నారు. సుగాలి ప్రీతి లాంటి అంశాన్ని కూడా అబద్ధాలు ప్రచారం చేసుకుంది ఆ సోషల్ మీడియా ద్వారానే కదా. మరి ఇప్పుడు కూడా మీరు రాష్ట్రంలో చాలామంది అమాయకుల పైన, YSRCP నాయకుల పైన, సోషల్ మీడియా కార్యకర్తల పైన, సామాజిక కార్యకర్తల పైన, మీడియా ప్రతినిధుల పైన ఇష్టానుసారం అధికారం చలాయించి చాలా మందిని ఇబ్బంది పెట్టి హింసిస్తున్నారు కదా. మీ చేతిలో అధికారం ఉందని ఇప్పుడు అధికారాన్ని ఉపయోగించండి. సుగాలి ప్రీతి కేసుకి విచారించి న్యాయం చేయండి. సుగాలి ప్రీతి కేసు మీద పోని క్యాబినెట్లో ఏమైనా సూచనలు చేశారా? పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. గతంలో ఒకసారి అన్నారు కదా, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అదుపు తప్పుతుంది, ప్రజలు మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడికి వెళ్తే తిడుతున్నారు. అనిత గారు మీ హోంశాఖ నేను తీసుకుంటే పరిస్థితులు వేరులాగా ఉంటాయన్నారు కదా ఆ రోజున. ఈ రోజున మేము అడుగుతున్నాం, మీరు హోంశాఖ బాధ్యతలు తీసుకొని సుగాలి ప్రీతి కేసుని దర్యాప్తు చేసి దోషుల్ని శిక్షించండి.
తీసుకోండి ఇప్పుడు ఆ శాఖని. సమర్థవంతంగా పనిచేసి సుగాలి ప్రీతి కేసులో దోషులను పట్టుకొని శిక్షించండి, శిక్షించండి. ఇవి మాట్లాడరు. ఇవి మాట్లాడకుండా ఎంతసేపు అబద్ధాలు అవాస్తవాలు ప్రచారం చేయడం, అబద్ధాలు అవాస్తవాలు ప్రచారం చేయడం. ఇంకొక అంశం కూడా మీ సినిమా రిలీజ్ని అడ్డుకుంటా ఉన్నారని మరి థియేటర్ యజమానుల యాజమాన్యం మీద పెద్ద ఎత్తున రాష్ట్రంలో అధికారులు ఉపయోగించుకొని వాళ్ళ మీద దాడులు చేశారు. భయభ్రాంతులకి గురి చేసేలాగా ఆ రోజున రైడ్లు కూడా చేశారు. ఈ రోజున అదే అధికారాన్ని ఉపయోగించండి. ఉపయోగించి మీ సినిమాలకి అడ్డు రాకుండా, మీ సినిమా రిలీజ్కి ఎక్కడా ఇబ్బంది లేకుండా, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు భాగస్వామ్యంలో ఉన్నారు కాబట్టి అధికారాన్ని వాడుకున్నారు కదా, అదే విధంగా ఇక్కడ కూడా సుగాలి ప్రీతికి అధికారాన్ని వినియోగించి న్యాయం చేయండి, న్యాయం చేయండి. ఇట్లాగా అంటి అంశాల మీద మీరు స్పందించకుండా ప్రజలను పక్కదారి పట్టించేలాగా అబద్ధాలు చెప్తే ప్రజలు కూడా ఊరుకోరు. ఇప్పటికైనా సరే మీరు ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ప్రజల సంక్షేమం కోసం పని చేయాలి. చెయ్యకపోతే మీరు చేస్తున్నటువంటి అబద్ధపు బూటకపు ప్రచారాన్ని ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, మిమ్మల్ని కిందకి దించుతారని కూడా హెచ్చరిస్తాం. ఈ అంశం మీద జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులకి అర్థం చేసుకోవాలి. రాబోయే 15 ఏళ్ల పాటు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు పల్లకిని మోద్దాం. మనం వాళ్ళకి అనుబంధ విభాగంగానో తెలుగుదేశం పార్టీకి బి టీంగానో ఉందాం తప్పించి మీరెక్కడా కూడా నాయకులుగా ఎదగద్దు, పదవులు కోరుకోవద్దు అని పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. దీని వెనకాల వ్యక్తిగత స్వార్థపూరితమైన ఎజెండా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఆయన అధికారంలో ఉంటే చాలు, ఆయన స్వార్థ ప్రయోజనాలన్నీ కూడా పూర్తయితే చాలు అన్నటువంటి వాస్తవాన్ని జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు గుర్తించాలి. ఎక్కడ జనసేన పార్టీ సొంతంగా ఎదిగేటువంటి ప్రణాళిక వేసుకోవట్లేదు. రాబోయే 15 ఏళ్లకు కూడా తెలుగుదేశం పార్టీతోనే కలుసుందామంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఉంటారని చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు తెలియజేస్తున్నారు. ఈ అంశాన్ని జన సైనికులు, JenaSena పార్టీ నాయకులు, వీర మహిళలు బాగా లోతుగా అర్థం చేసుకోవాలి. మీ శ్రమని, మీ కష్టాన్ని మరొక పార్టీని అధికారంలోకి తెచ్చేందుకే గాని మీరు రాజకీయంగా ఎదగడానికో పదవులు పొందడానికో కాదన్న వాస్తవాన్ని గుర్తెరిగి మీరు జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇందులో అదే చెప్తున్నాను. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు SC/ST atrocity యాక్ట్లో పరిహారం కింద నగదు 8,25,000 వరకు ఇవ్వచ్చు. అట్లాగనే ప్రభుత్వ ఉద్యోగం కానీ, భూమి కానీ, ఇంటి స్థలం కానీ ఇవ్వచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మానవత్వంతో చట్టానికి మించి సుగాలి ప్రీతి గారి కుటుంబానికి మేలు చేశారు. ఆయన సుగాలి ప్రీతి గారి కుటుంబ సభ్యులు ఎక్కడైతే కోరుకుంటే అక్కడ, మరి ప్రభుత్వం ఒక దగ్గర భూమి చూపిస్తే అది కాదంటే కూడా మరి సుగాలి ప్రీతి గారి కుటుంబ సభ్యులు కోరుకున్న దగ్గర 5 ఎకరాల భూమి ఇచ్చారు, 5 సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చారు. మరి వారి భర్త రాజు నాయక్ కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మానవత్వంతో స్పందించి సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేయాలని చేసిందే కానీ అది ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు చేసింది కాదు. నిజంగా ఆయన చేయాలనుకుంటే 2014-19 మధ్యలో కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఆయన మద్దతు ఇచ్చారు కదా. ఆ రోజు 2017లో ఎందుకు న్యాయం చేయలేకపోయారు? ఆ రోజున నష్టపరిహారం ఎందుకు ఇప్పించలేకపోయారు? సమాధానం చెప్పమనండి. ఇచ్చిందేమో జగన్మోహన్ రెడ్డి గారు, మేలు చేసిందేమో జగన్మోహన్ రెడ్డి గారు, కానీ అబద్ధ ప్రచారం చేసుకుంటుందేమో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా JenaSena పార్టీ ఎమ్మెల్యేలు. ఇంకొక విషయం కూడా చెప్పాలి, 2 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు వాళ్ళు. 2 ఉద్యోగాలు కాదు ఇచ్చింది, ఒక ఉద్యోగమే ఇచ్చారు. ఒక ఉద్యోగం సుగాలి పార్వతి గారు 2013లోనే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కోటాలో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మెడికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం తెచ్చుకున్నారు. అంటే సుగాలి ప్రీతి ఘటన జరగడానికి 4 సంవత్సరాల ముందే సుగాలి పార్వతి గారికి ఉద్యోగం వచ్చింది. అది కూడా ప్రజల్ని పక్కదారి పట్టించేలాగా వాళ్ళ ఖాతాలో వేసుకొని వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న న్యాయం చేస్తామని మాట్లాడాలి కదా, ఆ తల్లి పరిహారం కోసం కాదు కదా పోరాటం చేసింది. దోషులను పట్టుకోండి, కఠినంగా శిక్షించండి, నా కూతురికి జరిగినట్టు మరొక ఆడపిల్లకి జరగకూడదు అనేటువంటి పోరాటం చేసింది. అందులో పవన్ కళ్యాణ్ గారు కూడా భాగస్వామ్యం అయ్యారు. మరి ఈ రోజున ఎందుకు ఆ దిశగా ప్రయాణం చేయట్లేదు? సుగాలి ప్రీతి కేసులో దోషుల్ని ఎందుకు పట్టుకోవట్లేదు? పవన్ కళ్యాణ్ గారు నిన్న పక్కదారి పట్టించేలాగా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? అధికారంలోకి రాకముందు ఒకలాగా, అధికారంలోకి వచ్చాక మరొకలాగా పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడతారు సుగాలి ప్రీతి విషయంలో? మీరు సమాధానం చెప్పండి.
మేలు చేసిందే ముమ్మాటికి చట్టానికి మించి జగన్మోహన్ రెడ్డి గారు. ఋషికొండలో కట్టింది ప్రభుత్వ భవనాలు అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఆ రోజున YSRCP పార్టీ మీద, ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అదేదో ఋషికొండ ప్యాలెస్ అని ఏదో వ్యక్తిగత భవనాల్లాగా విష ప్రచారం చేశారు. అవన్నీ కూడా ప్రభుత్వ భవనాలని ఈ రోజున అక్కడికి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ స్వయంగా చెప్తున్నారు, ఇవన్నీ కూడా ప్రభుత్వ భవనాలని. అంటే గతంలో మీరు చెప్పినవి చేసినవన్నీ కూడా అబద్ధపు ప్రచారాలు, విష ప్రచారం అని ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమైంది. అక్కడ కనుక పర్యావరణం దెబ్బతిని పర్యావరణానికి కోపం వస్తేనే మరి ప్రభుత్వాలు ఇబ్బంది పడి అని మాట్లాడారంటే ఆ విషయం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడారని నాకైతే అనిపిస్తోంది. ఎందుకంటే అమరావతిలో ఫేజ్ 2 కింద మరొక 40,000 ఎకరాలు 3 పంటలు పండేటువంటి భూముల్ని తీసుకుంటే పర్యావరణం కోపం వస్తుంది, తద్వారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కూలిపోతుందని పవన్ కళ్యాణ్ గారు పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారినే హెచ్చరించారని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో నేను మరి ఆ పార్టీలో కూడా పనిచేశా, పవన్ కళ్యాణ్ గారితో చాలా అంశాల్లో మరి ఆయనతో సన్నిహితంగా కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని నాకు తెలుసు కాబట్టి చెప్తా ఉన్నా. మరి ఆయన ప్రకృతి కోపం వస్తుందని చెప్పారంటే అది చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించే మాట్లాడరు.